హాయ్ ఫ్రెండ్స్, ఈ పిల్ల వెన్న తినే పనిలో ఉంది. కృష్ణుడు తింటాడంట, అట్లా నువ్వు తింటున్నావు కదా. ఇవాళ పాల మీద మీగడతో వెన్న ఎలా చేసుకుంటాము అనేది చూసేద్దాం. మేమే చెప్పేస్తాను, వినేయండి. మేమైతే పాలు రోజు తీసుకొస్తాం, కాగబెట్టేస్తాం. అవి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. One day after one day తెల్లారి నైట్ కాగబెట్టేస్తాను. నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. తెల్లారి మీగడ తీస్తా. అలా రోజు చేస్తాను, రోజు చేస్తాం. అలా ఒక టెన్ డేస్ తర్వాత ఆ మీగడంతా ఒక గిన్నెలో వేసి తిప్పుతా ఉంటాం కవ్వంతో. ఇలా జస్ట్ వాటర్ వాటర్ అంటే అవే బయటకు వచ్చేస్తాయి. నేను అసలు ఏ వాటర్ పోయింది తీసుకెళ్ళిపోయి పొయ్యి మీద పెట్టేసి ఇవి వాటర్ తీసేసి దీంట్లో మెంతులు, కరివేపాకు అవి వేసి మరగపెట్టేసి నెయ్యి చేసుకుంటాం. Please like, share, subscribe my channel. వెన్న మరగడం స్టార్ట్ అయింది. గోల్డ్ కలర్లోకి వచ్చాక కట్టేయడమే. కట్టిన తర్వాత వడగట్టేసుకోవడం. ఇలా స్పూన్ వేసి వదిలేసామంటే పొంగకుండా ఉంటుంది. ఇంకొంచెం కాగాక కట్టేయడమే ఫ్రెండ్స్. అయిపోయింది నెయ్యి. నెయ్యి కాగిపోయింది ఫ్రెండ్స్, గోల్డ్ కలర్లోకి వచ్చేసింది. నేను ఎప్పుడు అల్యూమినియం గిన్నెలోనే కాగబెడతాను. ఇదే ఫస్ట్ టైం స్టీల్ గిన్నెలో కాగబెట్టచ్చు, గిన్నె ఏమి మాడదు అన్న సాటిస్ఫాక్షన్ ఉంది. సరే, గోల్డెన్ కలర్లోకి మారిపోయింది. మేము అల్యూమినియం గిన్నెలోనే మార్చేసాం ఫ్రెండ్స్. అది వాటిలో వాడకూడదంట.
నెయ్యి కాగిపోయింది ఫ్రెండ్స్. ఇలా వడగట్టుకోవాలి. ఇలా మనం వడకట్టుకున్నామంటే ఆకులు ఏమైనా మనం వేసింది ఏమి బయటికి రాకుండా దానిలోకి మనం ఇలా వడగట్టుకోవచ్చు. ఇలా వడగట్టుకొని సేవ్ చేసుకోవచ్చు. దీనిలో గసుకుంటుంది కదా, ఆ గసుకు కూడా రాకుండా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పూసగా పూసగా ఎలా వచ్చింది నెయ్యి అనేది నెక్స్ట్ వీడియో చేద్దాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.